మంచిది. ఈ దినం దేవుని చిత్తాన్ని తెలుసుకోవటం ఎలా? దేవుని చిత్తాన్ని తెలుసుకోవటం ఎలా? చాలామంది ఈ రీతిగా అడుగుతూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రజలు దేవుని చిత్తాన్ని 7 మార్గాల గుండా తెలుసుకున్నారు. ఎన్ని మార్గాలు? ఇంకా వీటికి మించి కొన్ని మార్గాలు ఉన్నాయి. వాటి జోలి, వాటి ప్రస్తావన నేను వెళ్ళదలుచుకోలేదు. ప్రాముఖ్యంగా 7 మార్గాల ద్వారా ప్రజలు దేవుని చిత్తాన్ని తెలుసుకుని దేవుని చిత్తానుసారంగా వారు అడుగులు వేశారు. ఏంటి ఆ 7 మార్గాలు అని నేను మీతో పంచుకునే ముందు ఒకటి చెప్తాను. మొట్టమొదట, ఒక వ్యక్తికి దేవుడు తన చిత్తాన్ని బయలుపరచాలంటే ఆ వ్యక్తి మనస్సును ముందు దేవుడు చూస్తాడు. ఇతడు నా చిత్తానికి పరిపూర్ణంగా, వినండి ఇక్కడ ఈ మాట, ఇతడు నా చిత్తానికి పరిపూర్ణంగా అప్పగించుకుంటాడా లేదా, ఆ మనస్సు దేవుడు చూస్తాడు. బైబిల్లో చూస్తాం కదా, నీ ప్రవర్తన అంతటి మీద చెప్పండి ఆయన అధికారాన్ని ఒప్పుకో. అంటే దేవుని చిత్తాన్ని మనం కనుక్కునేటప్పుడు దేవుడు బయలుపరిచే దేవుని చిత్తం నీకు అయిష్టమైనదైనా నేను తప్పకుండా చేస్తానయ్యా, ఆ మనస్సు నీకుంటే దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. ఒకవేళ అది నీ కష్టమైనా చేదైనదైనా అప్పటికి నష్టాన్ని కలుగు చేసేటట్లుగా ఉన్న ప్రభా నీ చిత్తాన్ని నాకు తెలియచేస్తే చాలు, నాకు నష్టమైనా నేను తప్పకుండా చేస్తానయ్యని ఆయన చిత్తానికి అప్పగించుకుంటే ఎస్, అప్పుడు తన చిత్తాన్ని సంపూర్ణంగా బయలుపరుస్తాడు. చాలాసార్లు మనం దేవుని చిత్తం తెలుసుకునేటప్పుడు మనం అనుకున్నది దేవుడు వెంటనే బయలుపరిస్తే ప్రైజ్ the lord, దేవుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు, ఆయనకు మహిమ కలుగును గాక అంటాం. లేదు, మనం అనుకున్నది బయలుపరచబడలే. కొంతమంది బైబిల్ తెరిచి కనిపెడతా ఉంటారు, ఇది ఈ విషయంలో దేవుని చిత్తం ఏంటి. వీనికి ఒక చిత్తం ఉంటుంది, విన్నారా? వీని చిత్తాన్ని మనసులో ఉంచుకొని దేవుని చిత్తం ఏంటో కనుక్కుందామని చెప్పి కొంతమంది బైబిల్ అట్లా ఓపెన్ చేసి చూస్తారు. వేలు పెట్టారు, వాడు తాను అనుకున్నది రాలేదు, ఏదో వచ్చింది, ఛ ఈ దేవుని చిత్తం కాదు, మూసేస్తాడు. రెండోసారి కూడా తెరుస్తాడు, రెండోసారి కూడా తాను అనుకున్నది రాలా. ఇప్పుడు ఏమంటాడో తెలుసా? ముచ్చటగా మూడోసారి, ఎన్నోసారి తమ్ముడు చెల్లి మీరు కూడా అట్లాగే చేశారు కదా, ముచ్చటగా మూడోసారి. ఆ మూడోసారి వాడు అనుకున్నది వచ్చిందనుకోండి, వెంటనే ప్రైజ్ the lord, దేవాన్ని చిత్తాన్ని బయలుపరిచావు అంటే వాడు దేవుని చిత్తంలో ఏం వెతుకుతున్నాడో తెలుసా? తన చిత్తం వెతుకుతున్నాడు. అలాంటి వ్యక్తులకు దేవుడు తన చిత్తాన్ని బయలుపరచడు. నా వ్యక్తిగత జీవితాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన ఈ వర్తమానం ఫర్ ఎవర్ ఉంటుంది. భవిష్యత్తులో రాగల కాలంలో కొన్ని లక్షల కోట్ల క్రైస్తవ కుటుంబాలకు ఇది దీవెన కారణంగా ఉంటుంది. నా జీవితంలో జరిగిన ఒక సన్నివేశం చెప్తాను. నేను యేసయ్యను సురక్షకుడిగా అంగీకరించినప్పటి నుండి 94లో అంగీకరించాను, 96లో బాప్తిస్మం తీసుకున్నాను. నేను ప్రభు దగ్గరకు వచ్చిన తొల్లిటి నాళ్ళ నుండి దేవుని సేవ చేయాలి, ఒక ప్రతిష్ఠిత కలిగిన దైవ సేవ చేయాలి అనే ఆరాటం నేను రక్షణ పొందిన ప్రారంభ దినాల నుంచి నా గుండెల్లో ఉండేది. అది దేవుడు పుట్టించిన మంటో నా ఉద్రేకాన్ని బట్టి కలిగిందో నేను తర్వాత చెప్తాను. సరే, దినాలు అట్లా సాగుతున్నాయి. హైదరాబాద్ వచ్చాను AMIE చేయటానికి. ఎస్, ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది. ఆ తర్వాత ఆ సంవత్సరం 2 సంవత్సరాలు చదివాను. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, జస్ట్ 2 ఇయర్సే ఉంటుంది అది. సరే, ఈ దినాల్లో ఓ చక్కటి ఉద్యోగం, రాణి ఇంజిన్ వాల్స్ లిమిటెడ్ అని ఓ చక్కటి కంపెనీలో దేవుడు నాకు మంచి ఉద్యోగం ఇచ్చారు. ఆ ఉద్యోగం చేస్తూ చదువుకుంటూ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఇలా సాగుతున్నాను. అయితే దేవుని సేవకు వెళ్ళాలనే ఆరాటం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. అది నా ఉద్రేకము, దేవుడు పుట్టించిన మంటో నాకు అర్థం కాదు. సో సేవ చేయాలనే ఆశ, ఆతృతతో చదువు మీద మనసు పెట్టలేకపోతాను. ఉద్యోగ విషయంలో కూడా ఉద్యోగం వరకు బాగానే చేస్తా ఉన్నా కానీ ఇక అంతకు మించి ఏదైనా చేయాలన్న ఆలోచన నాకు రావట్లా. ఎందుకో తెలుసా? నేను ఎప్పటికైనా సేవకి వెళ్ళేవాడిని కదా, నాకెందుకు ఈ చదువు అన్నట్లుగా చదువు ఉద్యోగం రెండూ నిర్లక్ష్యం చేస్తున్నాను. సేవకు వెళ్ళాలని మనసులో కాస్త బాధ అనిపించింది. అదే సందర్భంలో మా తండ్రి గారికి చెప్పాను, నాన్న నేను సేవకు వెళ్తానని. ఆయన అన్నాడు, మంచిదయ్యా సేవకు వెళ్ళు, వద్దన్ను, కానీ దేవుని స్వరం కొరకు కనిపెట్టు, దేవుని చిత్తం కొరకు కనిపెట్టు. దేవుడు నిన్ను పిలిస్తే తప్పకుండా నువ్వు వెళ్ళు, నేను ఆటంకపరచను. ఇక ఆ దినం నుండి ఇంకెక్కువ ప్రార్థన చేస్తున్నాను, నీ చిత్తమైతే నన్ను పిలువయ్యాను.
2000 సంవత్సరం ఆగస్టు నెల మొదటి వారంలో నా ఉద్యోగానికి 3 దినాలు సెలవు పెట్టి ఉపవాసం ఉండి నేను ఉంటున్న గదిలో ప్రార్థన చేశాను. ప్రభా, నా పట్ల నీ చిత్తం ఏంటి బయలుపరచయ్యా, నా పట్ల నీ ఉద్దేశం ఏంటి బయలుపరచయ్యా, నీ సేవ చేయాలనుకుంటున్నాను బయలుపరచయ్యా అని 3 దినాలు ప్రార్థన చేశాను. అద్భుతం తెలుసా, ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనల్లో దేవుని స్వరం కానీ, కల ద్వారా కానీ, దర్శనం ద్వారా కానీ నాతో దేవుడు ఏమి మాట్లాడు. నాలుగో రోజు ఉదయకాలం లేచాను, మోకరించాను. ప్రభా, నీ సేవ చేయటం నీ చిత్తం కాదేమో నేను అర్థం చేసుకున్నాను. ఒకవేళ నా ఉద్రేకంతో ఇంతకాలం నేను అనుకుంటున్నానేమో, నీ చిత్తానికి పరిపూర్ణంగా నేను అప్పగించుకుంటున్నాను. మరొక్కసారి నీ సేవ చేస్తానయ్యా అన్న మాట మీ దగ్గర నేను అనను. నేను ఉద్యోగం చేసుకుంటున్నాను కదా, ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం కాదు, ఒక ఉన్నత స్థాయిలో నేను ఉద్యోగం చేయాలి. ఎందుకో తెలుసయ్యా, నన్ను ఉన్నతంగా మీరు ఆశీర్వదిస్తే దావీదు మహారాజులాగా సేవకులకి సేవలో కుడిభుజంగా నిలవబడతాను. ఇప్పుడున్న ఆర్థిక స్థితిగతులు నేను చేయాల్సినంతగా చేయలేకపోతున్నాను, నన్ను దీవించయ్యా. సేవ అనే మాట ఇంకొకసారి నా బ్రతుకులో ఎత్తను అని దేవుని చిత్తానికి అప్పగించుకుని నాలుగో రోజు డ్యూటీకి వెళ్ళాను. ఆ రోజంతా బాగా చదువుకోవాలి, ఇంకా ఉన్నతమైన ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి, ఒక మంచి పొజిషన్కి వెళ్ళాలి. దేవుడు పిలవలేదు కదా, ఆయన చిత్తం కానప్పుడు నేనెట్లా అని చెప్పి పూర్తిగా బెండ్ అయిపోయా, బౌండ్ అయిపోయా. నాలుగో రోజు రాత్రి డ్యూటీ ముగించుకుని ఇంటికి వచ్చాను, ప్రార్థన చేసుకున్నాను. ఎప్పుడు పండుకున్నట్లుగా పండుకున్నాను ప్రార్థన చేసుకుని. విచిత్రం ఏంటో తెలుసా, ఆ రాత్రి కల ద్వారా, ఆ రాత్రి స్వరం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఏమన్నా తెలుసా, నీవు నా సేవకుడవనియు నీలో నన్ను మహిమపరుచుకోబోతున్నా, భూదిగంతాలకు నేను సాక్షిగా నేను నిలవబెడతాను. దైవజనమ, నా కళ్ళు దేవుని చేతి రాతను చూశాయి, నా చెవులు దేవుని స్వరాన్ని విన్నాయి. తుల్లిపడి లేచా. తెల్లారి మా తండ్రి గారికి చెప్పాను, నానా నేను దేవుని సేవకు వెళ్తాను. అయ్యా దేవుడు పిలిచాను అంటున్నాడు కదా, దేవుని పిలుపుకు నేనెందుకు అభ్యంతరపరుస్తాను, గో హెడ్. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు పిలవల. ఉపవాస ప్రార్థన చేయని నాలుగో రోజు దేవుడు పిలిచాడు. ఎందుకు దేవుడు అట్లా పిలిచాడు? నాలుగో రోజు పిలవటానికి కారణం ఏంటో తెలుసా? 3 రోజులు పిలవనందుకు నేను మనసులో నొచ్చుకొని ఆయాసపడి దేవుడు పిలవకపోతే పిలవకపోయాడు, నేను సేవకి వెళ్ళాలి అని నా ఉద్రేకాన్ని నెరవేర్చుకోవటానికి ప్రాకులాడతానా, దేవుని చిత్తానికి అప్పగించుకుంటానా? దేవుడు పరీక్షించాడు. ఆ పరీక్షలో నీ చిత్తం ఏదో అదే నా జీవితంలో జరగాలని ఆయన చిత్తానికి సంపూర్ణంగా లోబడే మనస్సు నాలో ఉందో లేదో దేవుడు పరీక్షించిన తర్వాత అప్పుడు తన చిత్తాన్ని బయలుపరిచాడు. దైవజనమా, మీతో ఒక మాట పంచుకుంటా. ఎప్పుడు దేవుని చిత్తం కోసం వెతికినా నీ మనసులో ఒక చిత్తం పెట్టుకొని నేను అనుకున్నది దేవుడు బయలుపరిస్తే ఎస్ చేస్తాను అని అనుకోవద్దు. నీ చిత్తాన్ని బయలుపరచయ్యా, అది చేదైనదైనా నేను త్రాను, కష్టమైనదైనా నేను చేస్తా, నాకు దుఃఖాన్ని తెప్పించేదైనా తప్పకుండా మార్గానికి వెళ్తానని నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకో. యేసు నామములో తన చిత్తం దేవుడు నీకు బయలుపరచును గాక. ఆమేన్. సరే, ఇప్పుడు విందాం. దేవుడు తన చిత్తాన్ని, ఓకే, మనం సంపూర్ణంగా దేవుని చిత్తానికి అప్పగించుకున్నాం. దేవుడు తన చిత్తాన్ని ఎలా బయలుపరుస్తాడు? 7 శ్రేష్టమైన మార్గాల ద్వారా దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. ఈరోజు ఒక 3 విషయాలు చెప్తాను, రేపు మిగతా 4 విషయాలు చెప్తాను. పాత నిబంధనలో ఎవరైనా దేవుని చిత్తం తెలుసుకోవాలనుకుంటే ప్రత్యక్ష గుడారం నిర్మాణం పూర్తయిన తర్వాత, యాజకత్వం అమల్లోకి వచ్చిన తర్వాత యాజకుని దగ్గర ఊరీము తుమ్మీము ఉండేవి. ఇది ద్వితీయోపదేశ కాండంలో మనం చూస్తాం కదా, నీ భక్తుని యొద్ద ఊరీము తుమ్మీము కలదని. ఊరీము తుమ్మీము ద్వారా ఆ కాలంలో దేవుని చిత్తాన్ని ప్రజలు తెలుసుకునేవాళ్ళు. చెప్పండి ఏంటది? ఊరీము తుమ్మీము. తుమ్మీము అంటంతో ఆ మధ్య ఒక ఆయన అన్నాడు, తుమ్ముల ద్వారా దేవుని చిత్తం తెలుసుకోవచ్చని. విన్నారా? నిజమే, కొంతమంది తుమ్ముల ద్వారా దేవుని చిత్తం తెలుసుకోవాలని చూస్తారు. ఏదైనా ఒక పని నిమిత్తం, ఏదైనా ఒక పని నిమిత్తం ప్రయాణమై వెళ్ళేటప్పుడు ఇంట్లో ఒకటి ఎవరైనా జలుబు చేసి అచ్చి అని తుమ్మారు అనుకో, ప్రయాణం క్యాన్సిల్. వాడుకు జలుబు చేసి తుమ్మాడు. విన్నారా? కొంతమంది తుమ్ము ద్వారా నల్లపిల్లి ఎదిరిస్తే వీటి ద్వారా దేవుని చిత్తం తెలుసుకోవాలి. నో, తుమ్మేమంటే తుమ్ము కాదు. ఎస్, వినండి, ఊరీము ద్వారా, చెప్పండి, తుమ్మీము ద్వారా. ఆ ఊరీము తుమ్మీము ఎలా ఉండేదో స్పష్టమైనటువంటి క్లారిటీ బైబిల్లో లేదు, కానీ చరిత్రకారులు ఇలా చెప్తారు. అవి పాచికలాగా ఉండేవి, ఇలా వేసేవాళ్ళు, అట్లా తెలుసుకునేవాళ్ళని. ఇంకొంతమంది ఆ ఊరీము తుమ్మీము అంటే వెలుగుతూ వారిపోతూ ఉండే, నేను అక్కడికి వెళ్ళాలా అని అడిగితే లైట్ ఆ వెలుగు వచ్చిందనుకోండి, ఎస్ దేవుని చిత్తమని వెళ్ళేవారు. వెలుగు రాకపోతే దేవుని చిత్తం కాదని తెలుసుకునేవాళ్ళు అని చరిత్రకారులు చెప్తూ ఉండేవాళ్ళు. కానీ స్పష్టమైనటువంటి ఆధారాలు బైబిల్లో లేవు. మరి ఈ బైబిల్లో క్రొత్త నిబంధన కాలంలో ఊరిము దేని గుర్తు, తుమ్మిము దేని గుర్తు? ఊరిము దేవుని వాక్యానికి గుర్తు. ఎలా? ఊరిము అనగా వెలుగు అని అర్థం. దావీదు భక్తుడు అంటారు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, ఎస్ చెప్పండి, నా త్రోవకు వెలుగై ఉన్నది. వినారి మాట. సో ఒక క్రైస్తవుడు తన బ్రతుకులో వెలుగై ఉన్న వాక్యము ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతాడు. ఒక ఖరీదైన మాట చెప్తా, నీ జీవితంలో నువ్వు వేయాల్సిన ప్రతి అడుగు దైవ చిత్తం ఆల్మోస్ట్ 95%, ఇంకా చెప్పాలంటే 99% దైవ చిత్తం పరిశుద్ధ గ్రంథంలో గ్రంథస్థం చేయబడింది. దేవుని వాక్యం ఈ పుస్తకంలో కాదు ఉండాల్సింది, నీ నరనరాన దేవుని వాక్యం జీర్ణించుకోవాలి, వాక్యాన్ని అవపోసనం చేసుకోవాలి. అందుకని దావీదు భక్తుడు అంటాడు కదా, నీ శాసనములే నా ఆలోచన కర్తలు. క్రైస్తలో ఏమన్నాడు? నీ శాసనములే నాకు ఆలోచనకర్తలు. అంటే నేను వేసే ప్రతి అడుగు, వేయాల్సిన ప్రతి అడుగు నాకు ఆలోచన చెప్పేది నీ వాక్యం, చిత్తాన్ని బయలుపరిచేది నీ వాక్యం. వాక్యం వింటున్న బిడ్డలారా, నీ పిల్లల చదువుల్లో కానీ, నీ ఉద్యోగాల్లో కానీ, నీ వ్యాపారంలో కానీ, ఏ రంగంలోనైనా దేవుని చిత్తాన్ని దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. నేను దైవజనులు జోషి గారు వాక్యం చెప్తున్నప్పుడు ఒక సందర్భంలో విన్నాను. ఆయన రేడియో వర్తమానికునిగా బహుబలంగా దేవుని చేతిలో వాడబడుతున్న రోజుల్లో ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే ఒక యవనమ్మాయి జోషి గారి దగ్గరికి వచ్చి అడిగిందట, జోషానియా, జోషానియా, నేను చదువుకుంటున్నటువంటి యూనివర్సిటీలో ఒక బ్రాహ్మణ అబ్బాయిని ప్రేమించాను, ఆ అబ్బాయిని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, ఆ అబ్బాయి అన్యుడు, అన్యుడైనటువంటి ఆ అబ్బాయిని వివాహం చేసుకోవటం దేవుని చిత్తమా కాదా? మీరు ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని నాకు చెప్పండి అన్నారు. వెంటనే జోషి గారు అన్నారట, ఈ విషయంలో దేవుని చిత్తం తెలుసుకోవటానికి ప్రార్థన దాకా అవసరం లేదమ్మా, దేవుని దగ్గర కనిపెట్టాల్సిన అవసరం కూడా లేదు, కనిపెట్టకుండానే ప్రార్థన చేయకుండానే దేవుని చిత్తం ఏంటో చెప్తానమ్మా అన్నారట. అయితే చెప్పండి అన్నయ్య తొందరగా. వెంటనే దైవజనులు అన్నారట, ఆ వివాహం చేసుకోవటం దైవ చిత్తం కాదు, మీరు ప్రార్థన చేయలేదు, దేవుని దగ్గర కనిపెట్టలేదు, ఆ వివాహం చేసుకోవటం దేవుని చిత్తం కాదు అని మీరు ఎట్లా చెప్తారయ్యా అన్నారు. వెంటనే దైవజనుడు చెప్పారు, లేఖనం చెప్తుంది, విశ్వాసి అవిశ్వాసితో విజ్జోడిగా ఉండకూడదు, దేవుని ఆలయానికి విగ్రహాలకు పొత్తెక్కడా, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది, ఇది వాక్యంలో రాయబడిందమ్మా. అన్యులను వివాహం చేసుకోవటం దేవుని చిత్తం కాదు, వాక్యాన్ని బట్టి ఇది దేవుని చిత్తం కాదు అని. నా ప్రభు బిడ్డలారా, నేను మీతో పంచుకునే మాట ఏంటంటే, ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో లేఖనాన్ని రంగరించి ప్రతి నరనరాన అవపోసనం చేసుకుంటే లేఖనాల్లోనే 95% నువ్వు వేయాల్సిన అడుగేంటో వాక్యం చెప్తుంది. నేనంట 7 మార్గాలు అన్నా కదా, ఈ 7 మార్గాలలో అతి శ్రేష్టమైన మార్గం దేవుని వాక్యపు మార్గం. ఎందుకో తెలుసా? ప్రవచనాలైనా నిలిచిపోతాయి, భాషలైనా నిలిచిపోతాయి, మరొకటి మరొకటి నిలిచిపోతాయేమో, కానీ భూమి ఆకాశాలు గతించిన దేవుని మాట, చెప్పాలి, దేవుని మాట గతించదు. ఇప్పుడు మీరు అనొచ్చు, అన్నయ్య బాగానే ఉంది, సరే ఎదుట అబ్బాయి రక్షించబడిన అబ్బాయే, మరి అబ్బాయిని పెళ్లి చేసుకోవటం దేవుని చిత్తమా కాదా తెలుసుకోవాలంటే అనుకోండి, ఆ అబ్బాయి పేరు వివాహం చేసుకోవటం దేవుని చిత్తం అని బైబిల్లో ఏమి రాయబడి ఉండదు కదా అనుకోండి. ఆ అబ్బాయి పేరు వెంకట సుబ్బయ్య, లేకపోతే అప్పారావు, లేకపోతే వెంకటప్పయ్య అనుకోండి. ఈ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే ఈ వాక్యం వినే వాళ్ళు ఎవరికి ఆ పేర్లు ఉండవు కనుక. రైట్, అప్పారావును వివాహం చేసుకోవటం దేవుని చిత్తం అని బైబిల్లో రాసి ఉండదు కదా. అలాంటప్పుడు ఎట్లా నేను వివాహం చేసుకోగలను? నువ్వు వివాహం చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు ఆత్మీయతకు అగ్రపీఠం వేస్తున్నావా, లోకపరమైన విషయాల కొరకు అగ్రపీఠం వేస్తున్నావా? మన కులపు అబ్బాయే, కులానికి అగ్రపీఠం వేసావంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నావు. అబ్బా, ఆ అమ్మాయి ఎర్రగా బుర్రగా తెల్లగా ఎంత చక్కగా ఉందో, అబ్బాబ్బాబ్బా, అమ్మాయి ముక్కు కోటేరు ముక్కు, అమ్మాయి జడ వాలు జడ, అమ్మాయి మేడ కొంగ మేడ, అబ్బాబ్బాబ్బా కళ్ళు ఉన్నాయే చెంపకు సారడేసి కళ్ళు అని అందానికి అగ్రపీఠం వేసావనుకో, వాక్యాన్ని ప్రక్కన పెట్టు.
దైవజనమా, దేవుని చిత్తం దేవుని వాక్యం ద్వారా నువ్వు తెలుసుకోవచ్చు. అందం మోసకరం, చెప్పండి చెప్పండి, సౌందర్యం వ్యర్థం. సో ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో దేవుని వాక్యం ద్వారా దేవుని చిత్తం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు అనొచ్చు, అన్నయ్య మేము ఇల్లు కట్టుకోవటం దేవుని చిత్తమా కాదా? ఇది వాక్యంలో రాయబడి ఉందా? ఎస్, వాక్యంలో రాయబడి ఉంది. యేసయ్య ఒక మాట అంటారు కదా, ఒకడు గోపురం కట్టాలనుకున్నప్పుడు కూర్చొని తగులుబడి చూసుకొని కట్టగలిగే ఆర్థిక సామర్థ్యత ఉందా లేదా? వినండి ఈ మాట, కట్టగలిగే ఆర్థిక సామర్థ్యత ఉందా లేదా? ఒకవేళ లోనే తీసుకున్నాను, తిరిగి దాన్ని కట్టగలిగే ఆర్థిక స్థితి నా దగ్గర ఉందా లేదా? బేరీజు వేసుకొని లెక్కలు వేసుకొని ఆ పని ప్రారంభించాలి. నా మాట మీకు అర్థమైందా? కొంతమంది అక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి, ఎక్కడి నుంచి అప్పు తీసుకొచ్చి, అక్కడి నుంచి వడ్డీకి తీసుకొచ్చి, ఎక్కడి నుంచి వడ్డీకి తీసుకొచ్చేసి, ఎక్కడెక్కడి నుంచో దొరికిన చోటల్లా వడ్డీకి తీసుకొచ్చేసి ఇల్లు కడతారు. ఇల్లు పూర్తయ్యే లోపు అప్పులు వడ్డీలు తడిచి మోపిడైపోతాయి. ప్రభా, మేము ఇంత ప్రార్థన చేసి ఇల్లు కట్టుకుంటే ఎట్లా జరిగింది ఏంటయ్యా? ప్రార్థన చేసి కట్టుకున్నావు, కానీ దేవుని చిత్తానుసారంగా నువ్వు అడుగులు వేయనప్పుడు సమస్యల వలయంలో చిక్కుకుంటావు. జాగ్రత్త. ఈ సంగతి నీకు తెలియాలంటే ముందు వాక్యం నీకేమై ఉండాలి? ప్రతి అక్షరం చెరుకులో నుంచి రసం పిండినట్లుగా వాక్యపు సారాన్ని నువ్వు పీలిస్తే, దేవుని చిత్తానుసారంగా నువ్వు అడుగు వేస్తే ఎన్నడూ ఎప్పుడు నీ పాదాలు త్రుట్రిల్లవో. రైట్? రెండవది తుమ్మీము. ఇందాక చెప్పాను, తుమ్మీము అంటే తుమ్ము కాదు, తుమ్మీము అంటే పరిపూర్ణత అని అర్థం. గమనించండి, వాక్యమేమో వెలుగు, పరిపూర్ణత ఏదో తెలుసా? పరిశుద్ధాత్ముడు. ఎలా? యేసు ప్రభువారు అంటారు, పరిశుద్ధాత్ముడు మీలోనికి వస్తారు, ఆయన మిమ్మును సర్వసత్యములోకి నడిపిస్తారు. ఏ సత్యం? సర్వసత్యంలోకి అంటే సంపూర్ణతలోకి, పరిపూర్ణతలోకి నడిపిస్తాడు. దైవజనమ, పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన చిత్తాన్ని తన ప్రజలకు బయలుపరుస్తాడు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఎట్లా పరిశుద్ధాత్మ దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు? పరిశుద్ధాత్మను పొందుకుంటే లోపటి నుండి ఒక మెల్లనైన స్వరం నీకు వినబడుతుంది.
విన్నారా? నీ లోపటి నుంచి ఒక మెల్లనైన స్వరం నీకు వినబడుతుంది. ఇదే త్రోవ, ఈ మార్గం గుండా వెళ్ళు, ఈ మార్గం నీకు ప్రయోజనం. ఎస్, ఈ మార్గం నీకు నీ భవిష్యత్తుకు ఇది దీవెన కారణంగా ఉంటుంది. ఈ త్రోవలో వెళ్ళొద్దు, ఇది నీకు ప్రమాదం, ఇది నీకు నష్టాన్ని కలుగు చేస్తుందని పరిశుద్ధాత్మ దేవుడు నీ లోపటి నుంచి నీతో మాట్లాడతాడు. మీరు అనొచ్చు, ఆత్మదేవుడు మాట్లాడతాడా అన్న? అరే, ప్రకటన గ్రంథంలో పదే పదే చూస్తాం కదా, ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు చెప్పాలి, ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినుగాక. వినే చెవి నీకు ఉండాలే కానీ ఆత్మదేవుడు సంగతులు నీ లోపటి నుంచి ఆయన చెప్పటం ప్రారంభిస్తాడు. Praise the lord. ఇది పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్న వ్యక్తులకు పరిపూర్ణంగా తెలుస్తుంది. లోపటి ఆత్మదేవుడు అంటాడు, ఇదిగో పలానా వ్యక్తి నీతో మాట్లాడటానికి వస్తున్నాడు, మౌనంగా ఉండు, మంచి మాట్లాడొద్దు, చెడు మాట్లాడొద్దు, సైలెన్స్ ప్లీజ్, కీప్ క్వైట్. చాలాసార్లు దేవుడు నాతో మాట్లాడాడు. అదిగో పలానా వ్యక్తి రాబోతున్నాడు, ఇదిగో ఈ మాటే నువ్వు మాట్లాడు, ఇంతకు మించి ఒక మాట ఎక్కువ మాట్లాడొద్దు, తక్కువ మాట్లాడేవో ప్రమాదంలో పడతావు. ఒకటి రెండు పర్యాయాలు ఆత్మదేవుడు మాట్లాడిన మాటలు కాకుండా ఇంకొంచెం నువ్వు సైలెంట్ అన్నప్పుడు నేను నోరు తెరిచి మాట్లాడాను, నష్టం కలిగింది. నా ప్రభు బిడ్డలారా, దయగలిగిన ఆత్మచేతను నడిపించబడితే ఆ ఆత్మ నిన్ను సమభూమిలో నడిపిస్తుంది. నీ భక్తి జీవితంలో ఎగుడు దిగుడులు ఉండవు, ఎత్తులు పల్లాలు ఉండవు, పడటం లేవటం ఉండవు. అందుకని ప్రతి విషయంలో ఆత్మ సహాయమడు, ఆత్మ సహాయమడు. నా జీవితంలో జరిగిన ఒక సన్నివేశం చెప్తాను. అప్పటికి నేను పరిశుద్ధాత్మ పొందుకున్నాను. రాణి ఇంజిన్ వాన్స్ లిమిటెడ్ అనే కంపెనీలో నేను డ్యూటీ చేసేటప్పుడు అప్పట్లో క్రొత్తగా క్రెడిట్ కార్డులు వచ్చినాయి. క్రెడిట్ కార్డు అంటే మీకు తెలుసు కదా, ఆ కార్డు జేబులో ఉంటే 30,000 రూపాయలు ఉన్నట్లే, 25,000 రూపాయలు ఉన్నట్లే. ఏముంది, డబ్బులున్నా లేకపోయినా ఆ మెషిన్ దగ్గరికి వెళ్ళి గీకటం, వాడుకోవచ్చు. అది ఆ రోజుల్లో ఫ్యాషన్. జేబులో డబ్బులు లేకపోయినా రే నా దగ్గర క్రెడిట్ కార్డు ఉందో చూడండి అని ప్రెస్టేజ్ కోసం చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. సరే, వాళ్ళని చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను కూడా క్రెడిట్ కార్డు తీసుకుంటే బాగుండు. వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి, సార్ మీరు ఎలిజిబుల్ తీసుకోండి సార్ అని అంటున్నారు. నా లోపటి నుంచి మనం కూడా తీసుకుందాం, మనం కూడా తీసుకుందాం ఆరాట పడుతున్నాను. లోపటి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నా కుమారుడా నువ్వు ప్రమాదంలో పడతావు, వెళ్ళొద్దు, వద్దు నీకు ఆ మార్గం.
నా లోపటి నుంచి మాత్రం తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి. చూడండి, విచిత్రం ఏంటో తెలుసా? లోపటి నుంచి రెండు స్వరాలు వినబడుతున్నాయి. ఏంటి? ఒకటేమో తీసుకో, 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 అది నా ఆత్మ. దేవుని ఆత్మ చెప్తుంది ప్రమాదంలో పడతావు జాగ్రత్త. అప్పుడు ఆ ఆత్మదేవుని నేనెట్లా సముదాయించానో తెలుసా? దేవా పరిశుద్ధాత్ముడా, కార్డులైతే తీసుకొని జేబులో పెట్టుకుంటాను కానీ నేను వాడుకోనయ్యా. నువ్వు చెప్పావు కదా, నేను వాడుకోనయ్యా. చూడండి, సరే అందరూ ఒక్కొక్క కార్డు తీసుకుంటే ఆ రోజుల్లో నాకున్న శాలరీని బట్టి 2 కార్డులు ఇచ్చారు. అటు పేర్లు కూడా చెప్తా, సిటీ బ్యాంక్, స్టాండర్డ్ చార్టెడ్. మరి ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు. Citi Bank credit card, Standard Chartered credit card. దేవునితో నేను చెప్పినట్లుగానే ఆ కార్డులు నేను అసలు వాడలా, అస్సలు వాడలా. కాకపోతే నాకు తెలిసిన స్నేహితులకి సరే వాడుకోండి అని ఇచ్చారు. వాళ్ళు మేము కడతాంలే అన్నారు, కట్టారు. ఎట్లా? 2 నెలలకు ఒక 500, 3 నెలలకు ఒక 500, 7 నెలలకు ఒక 500, 10 నెలలకు ఒక 1000 రూపాయలు, అట్లా వాళ్ళు తీసుకున్నది 2 సంవత్సరాలు కట్టారు, అసలు కట్టారు. అది చక్కెర వడ్డీ అయి బారు వడ్డీ అయి గుండెలు పిండే బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? ఆ క్రెడిట్ కార్డుల వల్ల వేల రూపాయల అప్పులు పాలయ్యాయి. ఇది మా ఇంట్లో తెలియదు. వేల రూపాయలు అప్పులు పాలైపోయిన తర్వాత దేవుని దగ్గర మోకరించి, ప్రభువా నన్ను నువ్వు అప్పులు పాలు చేసేవేంటి నాయన ఏడుస్తూ ఉంటే ఆత్మదేవుడు అంటాడు, నోర్మోయ్, నేను అప్పులు పాలు చేశాను, నిన్ను నువ్వు చేసుకున్నావు, నేను మాట్లాడలేదా నీతో? వెళ్ళొద్దు అని అనలేదా? అవి ముట్టుకోవద్దు అని అనలేదా? హెచ్చరించలేదా? ఆత్మదేవుడు సంగతులు చెప్తే వినే చెవి నాకు లేక నా స్వయానికి అప్పగించుకున్నా. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ పొందుకో, ఆత్మచేత నింపబడు. ఆ ఆత్మచేత నువ్వు నింపబడితే ఆత్మదేవుడు తన చిత్తాన్ని నీకు బయలుపరుస్తాడు. అయితే ఇక్కడ ఒక మాట చెప్తాను, ఆత్మదేవుడు నీ లోపటుండి నీతో మాట్లాడుతున్నా, వింటున్నారా? ఆత్మదేవుడు నీ లోపటుండి నీతో మాట్లాడుతున్నా, ఈ మాట బాగా విను. ఆ సంగతి వాక్యానికి కోయిన్సైడ్ అమ్మా. ఇది వాక్యానుసారమా కాదా? మరొకసారి చెప్తాను, దైవ చిత్తం తెలుసుకోవటంలో సింహభాగం వాక్యానిదే.
ప్రధాన భూమిక వాక్యానిది. రైట్, ఇప్పుడు విన్నారు కదా ఎలా దేవుని చిత్తాన్ని తెలుసుకుంటాం. ఒకటి ఊరీము ద్వారా, వాక్యం ద్వారా. రెండవది తుమ్మీము ద్వారా, అనగా పరిశుద్ధాత్మ ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకుంటాం. యేసు నామం పేరిట దైవ చిత్తం వెతుకుతున్న మీకు దేవుడు తన చిత్తాన్ని బయలుపరచును గాక. వాక్యం బాగా చదవండి, పరిశుద్ధాత్మ చేత నింపబడండి. వేసే ప్రతి అడుగు ఆత్మ ద్వారా. ఎస్, బైబిల్లో చూస్తాం కదా, ఎందరు దేవుని ఆత్మ చేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. నేనంట, నువ్వు దేవుని ఆత్మ చేత నడిపించబడి ఏకంగా దేవుని కుమారుడివే ఉంటుండగా దేవుని కలిగిన ప్రతి దానికి నువ్వు హక్కుదారుడు అయిపోతావు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఒక మాట అడుగుతావా? దేవా, నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పయ్యా.